రేపు సోమవారం రోజు రాత్రి పడుకునే ముందు రూపాయి బిళ్ళతో ఇలా చేయండి. తెల్లవారేసరికి కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా తెల్లవారేసరికి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, రాత్రికి పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళతో ఈ పరిహారం ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. ఇలా కనుక ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. ఎందుకంటే సోమవారం రూపాయి బిళ్ళతో పరిహారం చేయటం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనం చూడగలుగుతాము. సోర అంటే సోమవారం రోజు మనం ఏంటంటేనండి శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాం కదా. అలాంటి అంటే శివుడి యొక్క అనుగ్రహంతో పాటు మనకేంటంటే ఆ ఈశ్వరి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే రూపాయి బిళ్ళ పరిహారం ఈ విధంగా ఆచరించాలని మనకు పండితులు చెబుతున్నారు. ఒక్క రూపాయితో మనం పరిహారం చేస్తే ధన సమస్య అంతా కూడా తీరిపోతుంది, డబ్బు బాగా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎవరికైతే ధనం లేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అంటే డబ్బు రావటం లేదు, ఎంత సంపాదించినా కానీ మాకు మిగలటం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే ధన సమస్య తీరిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం ఏంటంటే రూపాయి బిళ్ళని చాలా శక్తివంతమైనదిగా నమ్ముతూ ఉంటారు. ఎందుకంటేనండి ఇప్పుడు మనకు లక్ష రూపాయల్లో రూపాయి బిళ్ళ తగ్గినా ఒక రూపాయి తగ్గినట్టే కదా. కాబట్టి రూపాయికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి రూపాయి బిళ్ళతో పరిహారము చేస్తే తప్పకుండా మనకు సిద్ధించి మంచి శుభ ఫలితం వస్తుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి రూపాయి బిళ్ళతో ఈ విధంగా ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మీ జీవితం అనేది బ్రహ్మాండంగా మారిపోతుంది, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం పడుతుంది, అష్ట ఐశ్వర్యాలతో మీరు తులతూగుతూ ఉంటారు, ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారం సోమవారం రోజు రాత్రి పడుకునేటప్పుడు ఖచ్చితంగా ఆచరించండి. ముఖ్యంగా మనం ఏంటంటేనండి సోమవారం రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం చెయ్యాలి. తెల్లవారేసరికి మనం అద్భుతాన్ని చూడగలుగుతాం, అది చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతాం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక సోమవారం ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలి. అంటే సోమవారం ఏంటంటేనండి చక్కగా ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించి మనం చక్కగా దీపారాధన చేసుకోవాలి. దగ్గరలో శివాలయం ఉంటే ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి, అక్కడ శివుణ్ణి అభిషేకించుకోవాలి. శివాలయం ప్రాంగణంలో కూడా మీ వీలుని బట్టి మీరు దీపారాధన చేయొచ్చు కుదిరితే. ఒకవేళ లేదనుకుంటే కనుక మీరు ఏంటంటే అభిషేకం చేసుకుని ఇంటికి వచ్చేయొచ్చు. మన ఇంట్లో అయితే ఖచ్చితంగా మనం దీపారాధన చేయాలి. ఇలా దీపారాధన చేసేసి చక్కగా శివుణ్ణి మనం ఏది కోరుకున్నా సరే ఆ శివయ్య మనకు కావలసింది ఇస్తూ ఉంటాడనమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక శివుడి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మనం చక్కగా రాత్రికి పడుకునేటప్పుడు ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చెయ్యండి. ఒక్క రూపాయితో పరిహారం చేస్తే ధన సమస్య తీరిపోతుంది, రుణబాధ తీరిపోతుంది. అలానే కాకుండా డబ్బు రాకుండా ఎక్కడైతే ఆగిపోతుందో మళ్ళీ తిరిగి అక్కడి నుంచి ప్రారంభమయ్యి డబ్బు మన దగ్గరికి రావడానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి రూపాయి బిళ్ళ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి.
ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. నార్మల్గా ఏంటంటేనండి ఒక రూపాయిని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, రూపాయితోని మాత్రమే పరిహారం చేయండి. మీరు రూపాయి ప్లేస్లో రెండు రూపాయలని తీసుకున్నా, ఐదు రూపాయలని తీసుకున్నా మీరు ఏంటంటే మీకు పెద్దగా ఫలితాలు రావన్నమాట. కాబట్టి ఆ శివయ్యపై భారం వేసేసి ధన సమస్య మీకు ఎంతలా ఇబ్బంది పెడుతుందో, ఎంతలా మీరు ధన సమస్యతో బాధపడిపోతున్నారో, ఇబ్బంది పడిపోతున్నారో మనకు తెలుస్తూ ఉంటుంది కదండి. మేము బాగా సంపాదిస్తాం కానీ మాకు డబ్బు అంటే డబ్బు రావటం లేదు, మేము బాగా అంటే కష్టపడుతూ ఉంటాం కానీ మాకైతే అసలు ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే మాకు దొరకదండి, మేమేం చేయాలో అర్థం కావటం లేదండి అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే సోమవారం రోజు చక్కగా రాత్రి పడుకునేటప్పుడు ఈ పరిహారం చేయాలన్నమాట. ఇలా కనుక చేసినట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ముఖ్యంగా మీరు ఏంటంటే రాత్రి అన్నం తిన్న తర్వాత పడుకునేటప్పుడు ఒక రూపాయి బిల్లని తీసుకోండి. రూపాయి మాత్రమే తీసుకోండి. అది పాత రూపాయికైనా పర్వాలేదు, కొత్త రూపాయికైనా పర్వాలేదు, కానీ రూపాయి బిల్లని మాత్రం తీసుకోండి. తీసేసుకుని చక్కగా ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. అంటే డబ్బుకు సంబంధించిన సమస్య తీరిపోవాలని, ధనం బాగా రావాలని, డబ్బు ఆకర్షణ శక్తి అనేది పెరగాలని, ఇబ్బంది ఉండకూడదని, అలానే కాకుండా ధనం ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడి నుంచి తిరిగి ప్రారంభమై మా దగ్గరికి రావాలనేసి మీరు చక్కగా కోరుకోండి. ఇలా కోరుకున్న తర్వాత ఏంటంటేనండి ఆ రూపాయి బిల్లని మీ దగ్గర పెట్టుకొని మీరు నిద్రించండి. గుర్తుపెట్టుకోండి, రాత్రికి పడుకునేటప్పుడు మాత్రమే ఈ పరిహారం చేయాలి. ఇలా సంకల్పం చెప్పుకొని రూపాయి బిల్లని మన దగ్గర పెట్టుకొని మనం నిద్రించి ఆ తర్వాత ఆ రూపాయి బిల్లని అంటే తెల్లారి లేచిన తర్వాత ఆ రూపాయి బిల్లని మనం ఏంటంటేనండి పేదవారికి దానం చేయొచ్చు, లేదంటే హుండీలో కూడా మనం వేయొచ్చు. ఇలా మన ఇష్టాన్ని బట్టి మనం పేదవారికి దానం చేసిన మన ఫలితం అంతే వస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఎవరికైనా ఇచ్చినా మనకంతే ఫలితం వస్తుంది. పేదవారికి దానం చేస్తే అది దేవుడికి చేరుతుంది, హుండీలో వేసినా అది దేవుడికి చేరుతుంది. కాబట్టి ఫలితం వస్తుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి, ధనం రావటానికి అవకాశం ఉంటుంది. ఎక్కడైతే డబ్బు ఆగిపోయి ఉండి మళ్ళీ తిరిగి అక్కడి నుంచి మనకు ప్రారంభం అవ్వటం లేదో అక్కడి నుంచి ధనం అనేది ప్రారంభం అవ్వటానికి కూడా అవకాశం ఉంటుంది అని శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ పరిహారం అయితే తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ముఖ్య ముఖ్యంగా సోమవారం తిథి రోజున ఈ పరిహారం చేయటం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. చాలామందిని మనం గమనిస్తామండి. మనం కూడా కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే చాలా కష్టపడి మనం పనిచేస్తాము, డబ్బు సంపాదిస్తూ ఉంటాం, కానీ డబ్బు అనేది మన చేతికి అందదు, రాదు. మనకేంటంటే ముఖ్యంగా అవసరం ఉన్నప్పుడు మాత్రం రూపాయి కూడా పుట్టదు కదా. అలాంటప్పుడు కూడా ధనం రావటానికి, ధనం నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షణ శక్తి పెరగటానికి, డబ్బు అనేది లేకుండా మనం ఇబ్బంది పడిపోతున్నాం కదా, అలాంటి డబ్బు మనకు అంటే చేరటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం అయితే పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. కానీ సోమవారం అండి మీ వీలుని బట్టి దగ్గరలో ఉండే శివాలయానికి ఖచ్చితంగా వెళ్ళండి. ఒకవేళ కుదరకపోతే మన ఇంట్లోనైనా సరే శివుని పటం ముందు మనం దీపారాధన చేసుకుని చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టేసి అనంతరం ఏంటంటే శివుని పటం ముందు కూర్చొని ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఇరవై ఒకటి లేదా పదకొండు లేదా కనీసం తొమ్మిది లేదా ఏడు లేదా మూడు సార్లు కూడా అనుకోవచ్చు. ఇలా అనుకోవడం వల్ల ఏంటంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఈ రోజున ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మనకు మర్రి ఆకు ఉంటుంది కదండి. మర్రి ఆకు దేనికి ఉపయోగపడుతుందంటే ఈ రోజు ముఖ్యంగా మన కోరికలను తీర్చుకోవటానికి. ఒకటి మనం రూపాయి బిళ్ళ పరిహారం చెప్పాం కదా, ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్య తీర్చేయటానికి డబ్బు నుంచి మనం బయటపడటానికి, డబ్బు అనేది రావటానికి, డబ్బు మన యొక్క అంటే అవసరాలకు మనకు చేతికి అందటానికి కూడా ఈ డబ్బు పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పరిహారం చేయండి. రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి మా అంటే మర్రి చెట్టు. మర్రి చెట్టు ఆకుని ఎలాగైనా సరేనండి స్వీకరించుకొని ఇంటికి తెచ్చుకోండి. మర్రి చెట్టు ఆకు అనేది చాలా శక్తివంతంగా ఉంటుంది. ఈరోజు చాలా పవర్ఫుల్గా పరిగణించబడుతుంది అనమాట. మర్రి ఆకుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆకుపైన ఏంటంటే కనుకనండి చక్కగా మీరు అంటే ఇలా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. బొట్టు పెట్టిన తర్వాత ఏంటంటేనండి మీ కోరిక చెప్పుకోండి. అంటే రూపాయి బిల్లని చేతిలో పట్టుకొని మీరు మీ కోరిక చెప్పుకోండి. ఏ కోరిక ఉందో ఆ కోరికని చెప్పుకొని ఆ రూపాయి బిల్లని ఏంటంటే కనుక ఈ మర్రి ఆకులో పెట్టండి. పెట్టేసి ఇలా శివుడికి సమర్పించవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇది కోరికలు తీరటానికి మాత్రమే అనమాట. ఆ మర్రి ఆకుపైన ఏంటంటే రూపాయి బిల్లను పెట్టేసి చక్కగా శివుడికి సమర్పించేసి సంకల్పం చెప్పుకొని అలా వదిలేయాలి. ఒక రోజంతా కూడా, అంటే ఇప్పుడు ఉదయం పెడితే మళ్ళీ రేపు ఉదయం తీయాలి, అప్పటి వరకు తీయకూడదు. ఒకవేళ ఈ రోజు రాత్రికి పెడితే రేపు రాత్రి వరకు కూడా అలాగే ఉంచాలి. అలా ఉంచేసి చక్కగా ఏంటంటేనండి మన కోరిక ఏదైతే ఉంటుందో, ఏదైతే తీరటం లేదో, ఏదైతే ఇబ్బంది కలుగుతుందో, కోరికలు ఎందుకు తీరటం లేదని చాలామంది బాధపడిపోవటం, ఇబ్బంది పడిపోవటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం గమనిస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఇలాంటి పరిహారం అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా ఈజీ మంచి రిజల్ట్ అనేది తెచ్చిపెడుతుంది అనమాట. అంటే ఈజీగా సిద్ధించడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మర్రి ఆకును తీసుకుని దానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి అందులో సంకల్పం చెప్పుకున్న రూపాయి బిళ్ళని పెట్టేసి మన కోరిక తీర్చమని ఆ శివుడిని అడగాలి. అలా అడిగేసి ఆ శివుని పటం ముందు ఈ రూపాయి బిళ్ళని పెట్టేసి అంటే ఇంకా వదిలేసి ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత ఆ రూపాయి బిళ్ళతో సహా మనం ఈ మర్రి ఆకు ఉంటుంది కదా, మర్రి ఆకులోనే కదా మనం పెట్టాము, ఆ మర్రి ఆకులో పెట్టిన రూపాయి బిళ్ళని తీసుకెళ్లి మర్రి చెట్టు మొదట్లో వదిలేసి రావాలి. ఇలా రావటం వల్ల మీకు ఎంత పెద్ద కోరిక ఉన్నా సరే తొమ్మిది లేదా పదకొండు రోజుల్లో తీరిపోతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఎందుకంటేనండి మర్రి ఆకుకు చాలా శక్తి ఉంటుందన్నమాట. మర్రి చెట్టు ఊడల్లో శివుడే సాక్షాత్తు నివసిస్తూ ఉంటాడని మనకు పురాణాలు చెబుతున్నాయి కదా. అలానే మర్రి ఆకుల్లో కూడా అంతటి శక్తి ఉంటుంది. కాబట్టి మర్రి ఆకులతో పరిహారం చేసినా లేదంటే డబ్బుతో పరిహారం చేసినా ఆ శివుడి అనుగ్రహం కలిగి సంపూర్ణంగా మనం కోరుకున్నది మనకు జరగటానికి, మనం కోరుకున్నది తీరటానికి, మన కోరిక ఏదైనా సరేనండి దాని నుంచి మనం బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి నమ్మకంతో చెయ్యండి. సోమవారం తిథిని చేసి ఫలితం పొంది చూడండి, తిరుగు.